చల్ తెలుగు నేల తెగువ చూపి నిలిచిన జెండా, వెలుగులు పంచంగా లేచి గెలిచిన జెండా, జెండా, జెండా.
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను.
ఇనులే బలగమయ్యి నడిపిన జెండా, జెండా, జెండా. ఆత్మగౌరవ పిలుపుకు పసుపు జెండ ధైర్యము, చల్ ఆత్మగౌరవ పిలుపుకు పసుపు జెండ ధైర్యము. ఆంధ్ర అంటే అవనిలో టీడీపీ ప్రతిరూపము. ఏ ఎత్తర జెండెత్తర టీడీపీ జెండా, మన చంద్రన్న గుండెలో కొలువైన జెండా. ఏ ఎత్తర తల ఎత్తర మన పసుపు జెండా, లోకేశుని అడుగులే పార్టీకి అండాదండా.
కొండేపిలో అత్యధిక మెజారిటీతో హ్యాట్రిక్ విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, దామచర్ల సత్యాగారి సహకారంతో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన స్నేహశీలి, నిగర్వి, గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఓలేటి రవిశంకర్ రెడ్డి, 10వ వార్డు మెంబర్, సింగరాయకొండ.